అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మా అత్తగారు వచ్చారు. స్వామివారి లీలలు ఇంకా ఏమైనా చెప్పమని చెప్తున్నాను. ఏం చెప్తారనేది ఈ వీడియోలో చూద్దాం. వెంకటేశ్వర స్వామి లీలలు ఇంకా చెప్తానన్నారు కదా, ఇంకేమైనా ఉన్నాయా చెప్పండి.
నేను రాత్రి వచ్చిన దగ్గర ఆలోచిస్తున్నాను, ఏదైనా మళ్ళీ ఒకటి మంచిది వెంకటరమణ చెప్తామని చెప్పేసి అని అనుకుంటున్నాను. నిజంగా ఇది ఒక 40 years అయింది ఇది జరిగింది. ఇది నీకు నేను చెప్తున్నాను, సరేనా? ఇది మేము రౌర్కెలాలో ఉండేవాళ్ళము. రౌర్కెలాలో ఉన్నప్పుడు కొన్ని తెలుగు ఫ్యామిలీస్ ఉండేవన్నమాట. అయితే అందరం ఒకసారి అనుకున్నాం అనమాట, మనందరం తెలుగు వాళ్ళందరం కలిసి ఒక వారానికి ఒకరి ఇంట్లో వెంకటరమణమూర్తి భజన పెట్టుకుందామని చెప్పి అని అనుకున్నాం. సరే, అలాగే అందరూ మాట్లాడుకుని శనివారం నాడు 6 గంటల దగ్గర నుండి రాత్రి 8 గంటల వరకు ఇలాగ ఉండేవారు. అయితే నీకు ఇందులో చెప్పవలసింది ఏంటంటే, 2 ఫ్యామిలీస్ అందరం చాలా బాగా ఉండేవాళ్ళం. ఇందులో ఏంటంటే సీతమ్మ గారు అని ఒకళ్ళు ఉండేవారు. ఆవిడికి ఏంటంటే 4 మర్దలు, 3 ఆడపడుచులు, అత్తగారు ఉండేవారు. అత్తగారు ఏంటంటే ఇంకో పై ఊర్లో ఉండేవారు. ఆవిడ దగ్గరేమో ఆడపడుచులు ఉండేవారు, మరుదులేమో ఈవిడ దగ్గర ఉండేవారు. మరుదులు వాళ్ళ హస్బెండ్ ఏమో స్టీల్ ప్లాంట్లో చేసేవారు, మరిది స్టీల్ ప్లాంట్లో చేసేవారు. వాళ్ళు కాక 3 మరుదులు. ఇంకా ఆవిడకి ఏంటంటే సంతానం లేరు. ఇంకా ఆవిడ పొద్దుట లేచి ఏంటంటే ఆవిడ ఒకటే ప్రపంచం, పిల్లల మరుదులకి స్కూల్కి పంపించడం, వాళ్ళు వచ్చాక అప్పటికి మనకి వాషింగ్ మిషన్లు అవి లేవు, బట్టలు అన్ని కొట్టుకోవడాలు, ఆరబెట్టుకోవడాలు, వాళ్ళు వచ్చారు ఇల్లు ఊడ్చుకోవడాలు, ఇంకా ఇల్లు అంటే ఎన్నో పనులు ఉంటాయి కదా, అదే చేసుకుంటే పాప ఆవిడ అలా ఉండిపోయేవారు అనమాట. శనివారం వేసేది మాత్రం మరుదులు స్కూల్ నుండి రాగానే మరుదులు ఇంట్లో అట్ట పెట్టి బయటకు వచ్చేవారు. అందరు మాకందరికి ఏంటంటే అక్కడ ఇంకొక ఆవిడ జానకి గారు అని ఉన్నారనమాట. ఆ జానకి గారి ఇంట్లో మేమందరం వచ్చి అక్కడ ఉండేవాళ్ళం. అక్కడ ఉండి అందరూ వచ్చి కానీ అప్పుడు ఎవరింట్లో భజన అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళు అనమాట. మాకు సెంటర్ ఏంటంటే జానకి గారి ఇల్లు వెళ్ళేవాళ్ళు. సరే అయితే అక్కడ వచ్చి అందరూ ఉంటూ ఉండేవాళ్ళు. అక్కడ వాళ్ళ మామగారు ఒక ఆయన ఉండేవారు, ఆయన పౌరహిత్యం. అక్కడ వచ్చి కబుర్లు ఆడుకునేవాడు, ఆయన కూడా మాతో కబుర్లు ఆడేవారు. ఎంత మంచి ఫ్యామిలీ అంటే అంత మంచి ఫ్యామిలీ, వాళ్ళు అందరికీ హెల్ప్ అనమాట. హెల్ప్ అంటే ముందు జానకి గారి ఇంట్లో వచ్చే హెల్ప్ వచ్చేది, అలా చేసేవారు అన్నమాట. అందరూ వాళ్ళ ఇంట్లో గ్రూపులాగా వెళ్ళి కూర్చుని భజన పెట్టుకుని, భజన అయిపోయాక ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయేవాడు అనమాట. మళ్ళీ శనివారం అయ్యేసరికి మళ్ళీ వీళ్ళ ఇంట్లో కలిసేవాడు. అంటే ఇప్పుడు ఈ భజనలోనే ఏం చెప్తున్నాడు అంటే ఎవరి నెక్స్ట్ వీక్ ఎవరింట్లోనో వాళ్ళ ఇంట్లో చెప్తున్నాం. మరి ఎండలాది దూరం దూరం వెళ్ళిపోయేవాళ్ళు కాదు, దగ్గర దగ్గరలో అనమాట. ఈ భజనలో నెక్స్ట్ వీక్ పలానా వాళ్ళ ఇంట్లోనంటే వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడు. మాకు మా సెంటర్ ఏంటంటే జానకి గారి ఇల్లు అనమాట.
అలా కూర్చునేవారు. సరే ఇప్పుడు ఈవిడ కూడా వచ్చేవారు అనమాట, సీతమ్మ గారు కూడా వచ్చేవారు. అందరూ మొత్తం అందరం కలిసేవాళ్ళు. వాళ్ళ ఇంటికి వెళ్ళి భజన అంతా అయిపోయాక వచ్చేయడం, ఇలాగ అన్నాళ్ళు స్టార్ట్ అయ్యి ఇలా చేసేవాళ్ళు. అయితే ఒకసారి ఏంటంటే అందరం కలిసి కూర్చున్నాము, ఇంకొక ఈ సీతమ్మ గారు రావాలన్నమాట. ఆవిడ వస్తే ఇంకా బయలుదేరిపోతామని అనుకుంటున్నాము. సరే ఇంకా తర్వాత లాస్ట్ లో ఆవిడ వచ్చారు. ఆవిడ వచ్చి లోపలికి వచ్చి కూర్చున్నారు. అందరం కలిసి వాళ్ళ మామగారితో కబుర్లు ఆడుతున్నాము, ఇంకా భజనకి రెడీ అయిపోదామని అనుకుంటున్నాము. ఈ లోపల ఏంటంటే ఒక సన్యాసి, భిక్షాటన చేసిన ఆయన ఒక సన్యాసి వచ్చారు. వచ్చి ఆ గేట్ దగ్గర నించున్నారు. గేట్ దగ్గర నించుంటే ఈవిడ ఏంటంటే జానకి గారు ఎవ్వరు వచ్చినా వాళ్ళు చాలా మంచి ఫ్యామిలీ అనమాట. ఎవరు వచ్చినా కూడా కాదని చెప్పి అనేవారు కాదు. ఎవరు ఏ ఏ టైంలో హెల్ప్ అడిగినా వాళ్ళ మద్దలు కానీ వాళ్ళ మామగారు కానీ ఎవరికి తోచిన హెల్ప్ వాళ్ళు చేసేవారు. అంత మంచి ఫ్యామిలీ. సరే ఇప్పుడు ఈ సన్యాసి వస్తే ఈవిడ ఏం చేశారంటే ఇంక భజనకి వెళ్ళిపోవడం రెడీగా ఉన్నాం కదా, సరే వచ్చారు, ఏదో ఆవిడ తోచింది పట్టుకొచ్చి ఆ సన్యాసికి వేయడానికి వచ్చారు తెల్ల. నిజంగా ఉమా చెప్తే నమ్మవు. అయితే అతనేమో ఈ సీతమ్మ గారు కూర్చున్నారు కదా, అమ్మ ఆవిడకి రమ్మని చెప్పండి, ఆవిడకి రమ్మని చెప్పండి అని చెప్తున్నారు. చెప్తుంటే ఈవిడ కూడా వెంటనే చెప్పలేదు కదా, ఎందుకు ఆవిడ ఎందుకు ఆవిడ అని చెప్పి ఈవిడ కూడా అడిగారు, జానకి గారు కూడా. అడిగితే అలా కాదమ్మా మంచి జరుగుతుంది, అమ్మగారికి రమ్మని చెప్పండి అని చెప్పారు. చెప్తే అక్కడ చెప్పారు, సీతమ్మ గారు మీకు రమ్మని చెప్తున్నారు రండి ఇలాగా అని చెప్పంటే ఆవిడ నన్నా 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 అని ఆవిడ భయపెట్టిపోయారు. భయపడిపోతే పదండి మీతో పాటు మేమందరం వస్తామని చెప్పి మేము అందరం కూర్చున్నాం కదా, అందరం కూడా ఆవిడతో పాటు గేట్ వరకు వెళ్ళాం. వెళ్ళాక అతను చెప్పే అప్పుడు నిజంగా అతను చెప్పారు, అమ్మ నీకంతా మంచి జరుగుతుంది, నా మాట నమ్ము, 11 శనివారాలు ముద్దకర్పూరం పట్టుకొచ్చి ఆ వెంకటరమణమూర్తికి హారతి, నీకు ఎంత మంచి జరుగుతుందో నేను ఇంక చెప్పలేనమ్మా, నువ్వు నా మాట నమ్ము అని చెప్పారు.
అంటే అందరూ ఆవిడ కుక్క ఆవిడకి
ఆవిడకి మాకెవరికి ఏం చెప్పలేదు, ఆవిడకి చెప్పారు, అందుకే ఆవిడకి రమ్మని చెప్పారు.
చెప్పలేదు,
అయితే ఆవిడ ఊరు భయపడ్డారు, అదేంటి మీ ఎవరికి చెప్పకుండా నాకు చెప్పారేంటి నాకు చెప్పారేంటి అనుకుంటూ ఆవిడ భయం అన్నమాట. బాబు ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో నాకు చెప్పారేంటి అనుకుంటూ. అయితే అప్పుడు అంతే అతను అదే చెప్పారు, నేను మళ్ళీ ఎప్పుడైనా వస్తాను నీకు నేను కనిపిస్తాను అని చెప్పి వెళ్ళిపోయారు. ఈవిడేమిటో ఇచ్చారు, అతను పట్టుకుని వెళ్ళిపోయారు. లోపలికి వచ్చి అమ్మ నాకేంటి అయిపోతుంది, మీ అందరికీ చెప్పకుండా నాకే ఏం చెప్పారు, నాకేంటి అయిపోతుంది నాకేంటి అయిపోతుంది అనుకుంటే ఇప్పుడు ఇలాగ ఇంకా టెన్షన్ పడిపోయారు అనమాట. అప్పుడు వాడు మామగారు పెద్ద ఆయన కదా, ఏమవ్వదమ్మా అంతా మంచిగా జరుగుతుంది, ఓ ఆయన చెప్పినట్టే చక్కగా చెయ్యమ్మా, నా శనివారం నాడు ముద్ద కర్పూరం పట్టుకురా, 11 వారాలు అని చెప్పారు, మంచి జరుగుతుందని చెప్పారు కదమ్మా, అందుకని చెయ్యి అని చెప్పారు. చెప్తే ఆవిడ ఇవన్నీ పెట్టి పట్టించుకునేవారు కాదు. ఏదో వెంకటరమణమూర్తి భజనకు వచ్చేవారు, వచ్చిన పాటలేవో పాడేవారు, వెళ్ళిపోయేవారు, అంతే ఆవిడ అనమాట.
అయితే నెక్స్ట్ వీక్ వచ్చారు. నెక్స్ట్ వీక్ వచ్చాక అడిగాం, హారతి ఇచ్చారంటే ఎక్కడ అవుతుందండి, నాకు పొద్దుటే బోర్డు పనులు అవి కదా, నేను ఏం చేస్తాను, ఇవ్వలేదు. అలాగే 4-5 వారాలు అడిగితే చెయ్యలేదండి చెయ్యలేదండి చెయ్యలేదు. అప్పుడు ఈ జానకి గారు మామగారు పౌరోహిత్యం కదా, ఆయన ఏమో ఎక్కడికో దీనికి కార్యక్రమానికి వెళ్ళి వస్తున్నప్పుడు ఏం చేశారు, ఈవిడ ఇలాగ తేవట్లేదని చెప్పేసి ఆయన ఏంటంటే ఇంత ముద్దకర్పూరం కొనుక్కుని వచ్చి అది 11 భాగాలు చేసి ఒక పేపర్ లోనేమో అవన్నీ 11 కట్టి నెక్స్ట్ భజనకి వచ్చినప్పుడు ఆవిడకి ఇచ్చారు. అమ్మ నేను నా చేతనైంది చేసాను, ఎందుకో నాకు ఏదో జరుగుతుందని అనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఇక ఈ 11 బట్టలు కట్టారు. ఈ 11 ప్రతి శనివారం ఒక్కొక్క పట్లం చెప్తుంది. ఏముందమ్మా వెంకటరమణకి హారతి ఇవ్వడమే కదా, హారతి ఇచ్చి దండం పెట్టు, నీకేమో వెంకటరమణమూర్తే వచ్చేయడమో కూడా చెప్పలేం, నీకే చెప్పారు కదా, అందుకేనంటే నాకు భయం, నాకే చెప్పారు కదా, నాకు భయం ఇస్తుందని ఆవిడ. భయం ఏమీ లేదో ఒక నమ్మకం పెట్టుకుని చెయ్యమ్మా వెలిగించు అని చెప్పారు. సరే అయితే అప్పుడేమో ఆవిడ 11 తీసుకుని వెళ్ళారు. భజన అయిపోయాక ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకేంటంటే ఆవిడ వచ్చి కానీ ఇంక మేమందరం అడుగుతాము బాబాయ్కి, వీళ్ళందరూ నన్ను అడుగుతారు, ఇంకా తిడతారు, నేను హారతి ఇవ్వకపోయానంటే అందులో ఆయన కొని పట్టుకొచ్చి నాకు పొట్లాలు కూడా కట్టి ఇచ్చారు అని చెప్పేసి ఇంకా ఆవిడ ఏంటంటే ఆ నెక్స్ట్ వీక్ స్నానం చేసి వెంకటరమణమూర్తికి హారతి ఇచ్చారు. ఆ తర్వాత భజనకి వచ్చినప్పుడు అడిగామన్నమాట, ఇవాళ హారతి ఇచ్చారు అమ్మ బాబు, మీ అందరు బాధ భరించలేక నేను ఇవాళ హారతి ఇచ్చాను అని చెప్పారు. అమ్మయ్య పోలే బాబు ఇచ్చారు అని అనుకున్నాం. మా అందరికి ఆతృత, 11 వారాలే కానీ ఏంటి మంచి జరుగుతుందా అని మా అందరికీ అనమాట. అయితే సరే అలా భజనకి వెళ్ళాము. తర్వాత 7 వారాలు అయిందమ్మా. 7 వారాలు ఈవిడేమో ఇంకా గ్యాప్ లేకుండా హారతి ఇచ్చారు. 7వ వారం అయింది, 8వ వారం ఆవిడ భజనకి రాలేదు. కాకపోతే ఏంటి సీతమ్మ గారు భజనకి రాలేదు, ఏమైంది ఏమైంది అని అనుకున్నాము. ఇంకా మళ్ళీ ఏంటంటే మేము వారం మధ్యలో ఎవరైనా కలిసేవాళ్ళం కాదు. శనివారం అయితే అందరూ ఈ జానకి గారి ఇంట్లో కలుసుకునేవాళ్ళం అనమాట. అయితే ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు ఎవరికి వాళ్ళే ఇంకా అనుకున్నాం. శనివారం వచ్చి ఏమి రాలేదు సీతమ్మ గారు ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు అని చెప్పి, ఇంక తర్వాత ఏంటంటే ఎందుకు రాలేదు ఒకసారి వెళ్ళి అడుగుదామని చెప్పి అందరం కలిసి ఏంటైందో ఏంటో రావట్లేదు, రాలేదు ఎందుకు లాస్ట్ వీక్ అని చెప్పేసి శనివారం ఉదయం అన్నమాట అందరం కలిసి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వెళ్ళేసరికి తలుపు కొడితే తలుపు తీశారు. ఎలాగో నీరసంగా అస్సలు లేవలేని దానిలాగా ఉన్నారనమాట. ఇప్పుడు అందరూ అడిగే ఏంటండి ఇలాగైపోయారు ఏమైందంటే, ఏంటోనండి అన్నం సాయించట్లేదు, లేవలేకపోతున్నాను, ఏంటో పని చేయబుద్ధి పాపం వాళ్ళు చాలా బాధపడిపోతున్నారు ఇలాగని చెప్పేసి అని అన్నారు.
హ్మ్.
అయ్యో మరి ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాల్సింది కదా అంటే, చూస్తాను ఇంకా కొన్నాళ్ళు పైగా చూస్తాను, ప్రస్తుతానికైతే నాకు బాగాలేదు, నేను ఇవాళ కూడా రాలేనండి భజనకి అని చెప్పాను. సరే అయితే వారు రెస్ట్ తీసుకోండి అని చెప్పాం.
హ్మ్.
తర్వాత మేము వచ్చాం, ఆ మటుకు మేము భజనలకు అదే వెళ్ళిపోయాం అనమాట. తర్వాత ఏంటంటే తర్వాత అంతే 7 వారాలు వచ్చారు మా.
హ్మ్. హ్మ్.
7 వారాల తర్వాత మళ్ళీ ఆవిడ మానలేదు. 11 వారాలు ఆ ఒంట్లో బాగాలేకపోయినా కూడా ఎందుకులే మొదలుపెట్టి ఎందుకు ఆపడం అని చెప్పి 11 వారాలు ఆవిడ చేశారు.
అయిపోయింది. హ్మ్.
తర్వాత 11వ వారం తర్వాత ఏంటంటే ఆవిడ వాళ్ళ ఆయన తీసుకుని హాస్పిటల్కి వెళ్ళారు.
హ్మ్.
చెప్పొచ్చిందంటే 20 సంవత్సరాల తర్వాత ఆవిడ ప్రెగ్నెంట్.
హ్మ్. ఓహ్! ఆ! ఆ! మరి చూడండి సరే. ఆ!
ఎంత మహిమ కదా నిజంగా.
ఆ! మరి కదా స్వామి మహిమ.
అసలు ఆవిడ అనుకోలేదు, వాళ్ళు అసలు ఆవిడకి ఇదే లేదన్నమాట.
ఆ! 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 అవునవును. ఆ!
ఏమిటి ఎప్పుడు మరుదులకి చెయ్యడం, అత్తగారికి బాగాలేకపోతే వెళ్ళిపోవడం, ఇంక ఇదే తప్పించి ఆవిడకి మరొక ధ్యాస లేదు, పాపం పిల్లలు ఇది లేదు.
ఆ! హ్మ్. అవునవును. అవును. ఆ! ఆ!
అంతే 11 వారాలు అయ్యేసరికి ఆవిడ ప్రెగ్నెంట్ అన్నమాట.
ఆ! ప్రెగ్నెంట్ చూసారా అసలు అంత మందిలోని ఆవిడనే పిలిచి.
ప్రెగ్నెంట్. ఆవిడ ఎంత ఏంటి అప్పటికి ఎప్పుడు కూడా ఆవిడ నన్నే ఎందుకు పిలిచారండి, నన్నే ఎందుకు పిలిచాడండి, నాకేంటో భయంగా ఉందండి, మీ అందరినీ పిలవలేదు, నన్నే ఎందుకు పిలిచాడని ఆవిడ దేవుడికి హారతి ఇచ్చినా కూడా ఆవిడ మైండ్లో అదే ఉండేది, నన్ను ఎందుకు పిలిచాడు, నన్ను ఎందుకు పిలిచాడు అనుకుంటూ.
హ్మ్. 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 మరి చూడండి. చూసారా ఎంత మంచి మంచి జరుగుతదన్నారు అలాగే.
అది మంచి జరిగింది.
హ్మ్.
తర్వాత ఏమో వాళ్ళ అమ్మగారు వాళ్ళు 20 ఏళ్ళకి వచ్చినా చక్కగా డెలివరీకి తీసుకుని వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
పాప పుట్టింది.
హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ బాబు పుట్టింది.
వెంటనే పాప, బాబు మంచి ఆ!
వెంటనే పాప బాబు పుట్టారు.
ఆ!
ఇంకా అంటే ఇది ఓపికగా, అంటే ఈవిడ చెప్తోంది అంటే మనం వినడం అని కాదు, ఓపికగా వింటే, మనం ఓపికగా వింటేనే కదా దేవుడి మహిమ తెలుస్తుంది.
ఆ! స్వామి. హ్మ్. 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 హ్మ్.
మనం ఏంటో ఈవిడ ఏదో సోది చెప్తోంది, తక్కువలో చెప్తోంది, ఎక్కువ చెప్తోంది అని అనుకుంటే కాదు.
అంతే కదండీ. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం చెప్తున్నాము అంటే అది పూర్తిగా వింటే ఆ దేవుడి మీదకి మన మనసు కూడా వెళ్తుంది, నమ్మకం వస్తుంది.
హ్మ్. హ్మ్. నమ్మకం ఉంటే వింటుంది. హ్మ్. ఆ!
ఆహా ఇలా జరిగిందా అని చెప్పి ఒక నమ్మకం వస్తుంది.
హ్మ్.
మనం చెయ్యగలం, మనకి దేవుడు ఇచ్చి కూడా చూడగలం.
ఇప్పుడు జనాలకి ఏంటంటే ఓపికలు ఉండట్లేదు అత్తయ్య.
రెండు ఉంటాయి కదా. మరి ఓపిక
ఇప్పుడు ఇలా అంటే అలా మాయమైపోయినట్టు, అంటే పనులు జరిగిపోవాలి అన్నట్లు.
అలాగే అలాగవుతుంది కదా, అలాగ అవ్వదు కదా.
ఇప్పుడు అలాగే ఉంటుంది.
మనం ఇప్పుడు చెప్పింది ఏదో ఇప్పుడు పెట్టారు, అబ్బాయి ఇంత ఇంత పెట్టాలా, ఇంత చదవాలా అంటే పూర్తిగా చదివితే కదా దాని తాలూకా తెలుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
మనం స్టార్టింగ్ లోనే ఇలా జరిగింది ఇలాగ అయిపోయిందని మనం చెప్పలేం కదా.
తెలుస్తుంది కదా! సగం సగం. హ్మ్. అవును.
మనం ఇదంతా చెప్తేనే కదా వాళ్ళకి తెలిసేది.
అవును. అవును. అవును.
అందుకనే మరి జరిగింది.
హ్మ్.
ఇది 40 ఏళ్ల క్రితం జరిగింది, రౌర్కెలాలో జరిగింది ఇదన్నమాట స్వామి లీల.
40 ఏళ్ల క్రితం. అబ్బా! హ్మ్. మరి చూడండి. స్వామి లీల. ఆ! చూడండి ఎలా వచ్చారు.
ఇదొక స్వామి లీల. ఇప్పుడు మా కోడల దగ్గరికి వచ్చాను, మళ్ళీ వచ్చినప్పుడు మరొకటి మళ్ళీ నేను చెప్తాను అనమాట.
ఆ! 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 అదే.
అది.
హ్మ్. చూసారు కదండీ! అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.